ఆయన అమిత్ షా చెప్పాడు, హిందుస్థాన్ కా ప్రధానమంత్రి ఓబీసీ అన్నాడు. అగ్రకులాలు ఉన్నటువంటి రాహుల్ రాహుల్ గాంధీకి, అగ్రకులాలు ఉన్నటువంటి రేవంత్ రెడ్డికి ఆలోచన వచ్చింది. కానీ ఇవాళ ఒక ఓబీసీ ప్రధానమంత్రి న్యాయం చేస్తాడా లేదా తేలిపోతుంది. దీని మీద నేను ముఖ్యమంత్రి గారిని ఈ ఎన్నికలు ఏది జూబ్లీ హిల్స్ ఎలక్ ఎలక్షన్స్ కాగానే అన్ని పార్టీలను పిలవండి. ఆ తర్వాత మనం ఢిల్లీలో పోయి అందరి ఏది ముఖ్యమంత్రులను కలుద్దాం, అదేవిధంగా ఎంపీలను కలుద్దాం. మాకు న్యాయం జరుగుతుందా లేదా, అది అయితేనే వస్తుంది. ఆ చట్టం వస్తేనే మాకు ఫ్యూచర్ ఉన్నది. పార్టీల పరంగా ఏం చేసినా దానికి ఏది మన వరకే ఉంటుంది. యావత్ భారతదేశంలో ఇంప్లిమెంట్ కావాలంటే నైన్త్ షెడ్యూల్లో రాహుల్ గాంధీ పెట్టినప్పుడు అన్ని పార్టీలు కూడా తప్పనిసరిగా మద్దతు ఇస్తే దానికి నరేంద్ర మోడీ కూడా నేను కోరుతున్నా, నువ్వు మూడు సార్లు ప్రధానమంత్రి అయ్యావు, మరి ఓబీసీలకు సరి అయిన న్యాయం, స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు ఏళ్ళు అయినా మాకు అన్యాయం జరుగుతుంది, ఇప్పుడన్నా న్యాయం చేయాలనే ఉద్దేశంతో పార్టీలు కూడా బీసీలలో ఉన్న కుల సంఘాలు కూడా జేఏసీ పెట్టుకొని ఇవాళ రాష్ట్ర మొత్తంలో అన్ని జిల్లాలలో మహాత్మా జ్యోతిరావు పూలే స్టాచ్యూ ముందు కూర్చొని నిరసన తెలుపమన్నారు. అదేవిధంగా హైదరాబాదులో ఇక్కడ అంబర్పేటలో మహాత్మా జ్యోతిరావు పూలే స్టాచ్యూ ముందు అన్ని రాజకీయ పార్టీలు వచ్చి ఇక్కడ కూర్చోవడం జరిగింది. తప్పనిసరిగా అన్ని జిల్లాలలో కూడా ఇదే కార్యక్రమం ఉంది. దీన్ని జయప్రదం చేసిన అన్ని పార్టీలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. దీన్ని కొనసాగాలంటే చలో ఢిల్లీ, చలో ఢిల్లీ, ఢిల్లీలో కూర్చుందాం. వచ్చే ఏది చలికాలం పార్లమెంట్ జరుగుతుంది, ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ జరుగుతుంది కనుక ఈ ఈ పార్లమెంట్ సమావేశంలో తేలిపోతుంది. అన్ని పార్టీలను రిక్వెస్ట్ చేస్తున్నారు. ముఖ్యమంత్రి ఇక్కడ ఏది స్టాలిన్ కానీ, అదేవిధంగా మధ్యప్రదేశ్లో ఉన్న యాదవ్ చీఫ్ మినిస్టర్ కానీ అందరి దగ్గరికి వెళ్దాం, అందరికీ కాళ్ళు మొక్కుదాం, దండం పెడదాం, అయ్యా మాకు న్యాయం చేయండి. ఇప్పుడు రాకపోతే ఎన్నడూ రాదు ఇక. మా భవిష్యత్తు ఇంతనే, మా పిల్లలు రోడ్ల మీద తిరగాలి, మా పిల్లల భవిష్యత్తు ఉండదు, వాళ్ళకు ఉద్యోగాలు రావు, రాజకీయాలలో పైకి రావాలని ఆలోచన. ఎందుకంటే పద్దెనిమిది ఏళ్ళ యువకులకే ఓటు హక్కు ఇచ్చిన రాజీవ్ గాంధీ, అదేవిధంగా మహిళలకు కూడా రిజర్వేషన్ అన్నాడు. దాంతోపాటు ఇవాళ చంద్రబాబు నాయుడు కూడా ఒక ఆలోచన చేయాలి. ఎందుకంటే ఆ ఎన్టీ రామారావు గారు వచ్చినప్పుడు బీసీలకు న్యాయం చేయాలని ఆయన ఆలోచన ఉన్నది. అది కూడా ఆయనను కూడా మేము కలుస్తాం తప్పనిసరిగా. అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అన్ని రాష్ట్రాల పార్లమెంట్ మెంబర్లను కలిసి ఈ బిల్లు పాస్ అయితేనే మా ఫ్యూచర్. ఇప్పుడు రాకపోతే మా జీవితం అంతా ఇది అధోగతి అవుతుంది. ఆఖరుకు ఉద్యోగాలు రాలేదని, అదేవిధంగా రాజకీయాల పైకి రాకుండా చేస్తే చాలా మంది ప్రాణాలు ఏ విధంగా తెలంగాణకు ప్రాణాలు కోల్పోయినరో, ఈ నలభై రెండు పర్సెంట్ రాకపోతే ఎంతో మంది సోదరి సోదరి ప్రాణాలు అర్పించేందుకు రెడీగా ఉన్నారని చెప్తూ, అయితే మాజీ ఏది ఓబీసీ ఎంపీసీల కన్వీనర్గా నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, పట్టుదల కాదు, అగ్ర కులాలు ఉన్నోళ్ళనే మార్పు వస్తుంది. ఇందిరాగాంధీ భూ సంస్కరణ అమలు చేయడం, దున్నేవాడికి భూమి ఇచ్చింది. ఎందుకు ఇచ్చిందంటే పేదవాడు కూడా బతకాలి. ఒక్కొక్కరికి ఐదు వందల ఎకరాలు మూడు వందల ఎకరాలు ఉంటే మరి పేదవాడికి ఒక ఎకరం కూడా భూమి లేదు. ఆమె అసైన్ భూములు ఇచ్చింది, దున్నేవాడికి భూములు ఇచ్చింది. అదే ఆలోచనలో ఆ మనుమడైనటువంటి రాహుల్ గాంధీ తప్పనిసరిగా పట్టుదలతో ఉన్నాడు. దీన్ని తప్పనిసరిగా జయప్రదం చేసే కార్యక్రమంలో అన్ని రాజకీయ పార్టీలకు రిక్వెస్ట్ చేస్తున్నా, రాజకీయాలకు అతీతంగా మీకు ఓట్లేసేదే మేము, తొంభై పర్సెంట్ మేమున్నాం, టెన్ పర్సెంట్ మీరు ఏది ఎక్కువ మంది ఈడబ్ల్యూఎస్ పెట్టుకుంటే మేము ఒక మాట మాట్లాడలే, మేము వ్యతిరేకం చేయలే. ఇవాళ వాళ్ళే కోర్టుల్లో పెట్టి మాకు ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళకు కూడా నేను చేతులు జోడించి నమస్కారం చేస్తున్నాం. ఇక ఆపకుంటున్నా బాబు, ఆపితే ఏమవుతుంది, కోపగుప్తులు అవుతారు, దీనివల్ల లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతుంది. కనుక వాళ్ళు కూడా న్యాయమైన కోరికను తప్పనిసరిగా మాకు మద్దతు ఇవ్వాలని కోరుతూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మా విద్యార్థి సోదరులు కానీ, అన్ఎంప్లాయిడ్ యూత్ కానీ అందరికీ కూడా అన్ని పార్టీల వారు ఏకమై ఈ కార్యక్రమం తీసుకున్నాం. దీన్ని ముందు సాగించాలంటే చలో ఢిల్లీ, చలో ఢిల్లీ, చలో ఢిల్లీ.